Thank you.
Come on.
మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు. వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్గా ఉన్నాడు. మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్.
నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ. నేను అర్జెంటుగా సితారం చూడాలి
అయ్యా
లేదనుకుంటా.
పక్కన ఉన్న చూసారా ఎంత సాలిడ్గా ఉన్నాడు, వాడికి చాలా ఇష్టం అనుకుంటా.
అయ్యా అక్షతలు వేయండి.
ఛే, తనకు ఏం కోసం కష్టపడుతుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశా. ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను రా?
అంటే ఏంటి సార్, ఇప్పుడు ఈ పెళ్లి ఆపేస్తారా సార్? తన గోల్ ఆపితే ఆ అమ్మాయి ఒక్కతే డిస్టర్బ్ అయింది. ఇప్పుడు ఈ పెళ్లి ఆపితే వీళ్ళంతా డిస్టర్బ్ అయ్యి మనల్ని కుమ్మేస్తారు సార్.
ఏంట్రా కుమ్మేసేది? ఏంట్రా కుమ్మేసేది?
అయినా ఆ అమ్మాయి మిమ్మల్ని చూస్తే ఎలా రియాక్ట్ అవుతో ఏంటో.
అవునా
బాబు ఫోటోగ్రాఫరు, పెళ్లి కూతురి కాస్త నవ్వమని చెప్పాయా. స్మైల్ లేకపోతే ఫొటోస్ లో బాగోదు.
చూసావరా, సితారా నన్ను చూసి నవ్విందిరా. అంటే కోపం లేనట్టేగా. నేనంటే దానికి ఇష్టం రా.
సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని ఏంటి సార్ మీకు కాన్ఫిడెన్స్?
ఆ స్మైలరే నా కాన్ఫిడెన్స్. ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదురా.
జరిగిపోతుంది సార్.
ఒక్క నిమిషం నాన్న.
ఏంటమ్మా?
నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
వాట్? ఏంటి నువ్వు అనేది?
నేనొక్కరిని ప్రేమిస్తున్నాను. అతను ఇక్కడే ఉన్నాడు.
ఎక్కడ? ఎవడవాడు?
అదిగో అతనే. హైదరాబాద్ లో నంబర్ వన్ రేసర్.
నేనా?
సార్ మీరు చేశారేంటి సార్?
నాన్న, నీ కాబోయే అల్లుడు పెద్ద జాకీ అనేగా ఈ పెళ్లి ఫిక్స్ చేశా. కానీ నేను ప్రేమించిన వాడు ఇంతకన్నా గొప్ప జాకీ.
జాకీయా?
నాన్న, నీకు కావాల్సింది నీ రేస్ కోర్స్ చూసుకుని మగాడు, మోస్ట్ వాంటెడ్ జాకీ కావాలి అంతేగా. ఆ క్వాలిటీస్ అన్ని తనలో ఉన్నాయి.
ఇదేంట్రా ఇలా ఇరికించింది?
వీళ్ళిద్దరికీ పోటీ పెట్టండి, ఎవరు గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా.
వాడితోనా? వాడితో నాకు పోటీ ఏంటి?
ఏ ఓడిపోతావని భయమా? నీకు నిజంగా దమ్ముంటే తనతో పోటీ పడి గెలు. అప్పుడు నీ ముందు తలంచుకుని తాళి కట్టించుకుంటా. ఓకేనా? ఆడతావా?
ఏంటే ఏంటి ఆడేది? అందరి ముందు నా పరువు తీసావు కదే. రాజీవ్ రెడ్డి,
నాన్న.
నా కొడుకు ఆడతాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
నీ కూతురు మాట్లాడిందంటూ తప్పేం లేదు. నువ్వు తనకి మొగుని తేవాలనుకున్నావు, కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది. గుడ్, రారా. ఈ మహేందర్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు. పౌరుషానికి కేర్ ఆఫ్ అడ్రస్, గెలుపుకి పర్మనెంట్ అడ్రస్. ఇరవై ఏళ్ళగా కనపడకుండా పోయిన నా కొడుకు తిరిగి వచ్చిన తర్వాత అడిగిన మొట్టమొదటి కోరిక ఏంటో తెలుసా? నీ కూతురుతో పెళ్లి.
అది కాదురా, తను
He'll take up the challenge. వచ్చే డర్బీ కప్కి వీళ్ళిద్దరికీ పోటీ. గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుక్కి పెళ్లి చేస్తా. ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్ళీ రావాలి. విజయ్ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే తల దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి. పదరా. అమ్మాయిని ప్రేమించినంత ఈజీ కాదురా గుర్ర పందాలంటే. గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి. గెలుపు అనేది మా బ్లడ్లోనే ఉంది. Get ready for the challenge. రారా.
చేసావు?
కావాలనే చేశాను.
కావాలని చేసావా?
అవును, నేను ఒక ఎయిమ్ కోసం కష్టపడుతుంటే వాడేమో నన్ను ప్రేమ ప్రేమ అని టార్చర్ పెట్టాడు. ఇప్పుడు ఆ టార్చర్ ఏంటో వాడికి తెలిసొస్తుంది. నాకు ఆ జాకీ గాడిని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఇంకా సిద్ధుగాడు, వాడికి రేసులన్నా గుర్రాలన్నా పడదు. వాళ్ళు రేస్లో కాన్సన్ట్రేషన్ పెడతారు, నేను నా ఎయిమ్కి ఫోకస్ పెడతాను. అందుకే టైం గేట్ చేశాను.
ఏంట్రా నీ ఆవేశం? ఇదేమైనా బెట్టింగ్ గేమారా? It's life.
Betting గేమ్ని సీరియస్గా తీసుకునేవాడిని. ఇంకా లైఫ్ని ఎంత సీరియస్గా తీసుకుంటాను నీకు తెలియదా నాన్న? ఆ అమ్మాయి నేను వేరే వాడిని ప్రేమిస్తున్నాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదంటే క్యాన్సిల్ చేసేవాడిని. కానీ పందెం కాసింది. మగాడ నాకు పౌరుషం ఉండాలి. అలాంటిది మహేందర్ రెడ్డి కొడుకు వీడు. వీడికెంత ఉండాలి నాన్న? నా కొడుకు గెలవాలి, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి విన్నర్ అవ్వాలి.
ఇంత దరిద్రపు గోల ఏ కొంపలో ఉండదు.
నాన్న వస్తున్నారు, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా. నువ్వే అడుగు అమ్మా, నువ్వు చెప్పమ్మా ప్లీజ్, ఒక్కసారి అడగమ్మా ప్లీజ్ అమ్మా.
లక్ష్మి, ఏంటి మీ అమ్మతో డిస్కషన్?
నాన్న, అది పైలట్ ట్రైనింగ్ కోర్స్ జాయిన్ అవుదామని సంతకం కావాలి.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నా పిల్లలు నా కళ్ళ ముందే ఉండాలి. నిన్ను దూరంగా పంపించడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఆలోచనలు మానుకో. సిటీలో ఉన్న కోర్సు ఉంటే చూసుకో.
Shit, I can't believe it. వామ్మో వామ్మో, ఏం స్ట్రోక్ ఇచ్చింది సార్. పగబట్టి పందెం కట్టడం అంటే ఇదే. మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు, కానీ మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళిపోయి news paper full page ad చేసుకుంటూ ప్రశాంతంగా బతికిద్దాం సార్. ఏం సార్ ఆలోచిస్తున్నారు? కొంపదీసి ఇప్పుడు మీరు హార్స్ రైడింగ్ నేర్చుకుని గుర్ర పందాలకెళ్ళే దిక్కుమాల ఆలోచన రావట్లేదు కదా? ఒకసారి ఆ గు వామ్మో, మీ కాబోయే మామగారు.
హైదరాబాద్ లోనే నంబర్ వన్ రేసర్వా నువ్వు? అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
సార్ మాకు మహేంద్ర ట్రాక్టర్ తెలుసు కానీ మహేందర్ రెడ్డి ఎవరో తెలియదు సార్.
Mahender Reddy is the king of races. అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్. గెలవడం వదిలే, ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేని వాడివి. ఇక్కడి నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం. అవుట్.
ఏంటి సార్ ఈయన వార్నింగ్ చెల్తున్నాడు? మహేందర్ రెడ్డి కొడుకైతే అంత పెద్ద తోపా?
అసలు మహేందర్ రెడ్డి కొడుకు వాడు కాదురా, నేను.
సార్ ఆ అమ్మాయి ఇచ్చిన స్ట్రోక్కి మీ బ్రెయిన్ చిప్ దొబ్బినట్టుంది. మీరు మహేందర్ రెడ్డి కొడుకేంటి సార్?
ఐదేళ్ల వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను. ఇరవై ఏళ్ళుగా మా నాన్న ఉన్నా లేనట్టుగా బతుకుతోంది నేను.
మరి వాడు డూప్లికేటా?
ఇన్నాళ్ళు నేను లేకపోయినా మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా, కానీ నా ప్లేస్లో ఇంకోడు వచ్చాడంటే నమ్మలేకపోతున్నా. అసలు వాడు నా ప్లేస్లోకి ఎలా వచ్చాడో, ఎందుకు వచ్చాడో మొత్తం బయటి లాగుతా.
అరే అత్తర్ భయ్ అత్తర్, దుబాయ్ కా అత్తర్, రణబీర్ కొంటే అనుష్క ఫ్రీ, సల్మాన్ కొంటే.
ఏ ఇది నిజంగా అత్తరా పిల్లి బెత్తరా?
అరే లేలో సాబ్. అరే ఎందుకు సార్ అనుమానం పడతాయి? ఒకసారి ట్రై చేయండి, నచ్చితేనే డబ్బులు ఇవ్వండి సాబ్. ఇది రాజేష్ ఖన్నా అత్తర్, ఇది కొడితే అమ్మాయిలు చూస్తాయి నవ్వుతాయి. ఇది రానా దగ్గుబాటి అత్తర్, ఇది వేసుకుంటే అమ్మాయిలు ఎగబడతాయి.
మిల్కీ బ్యూటీ తమన్నా పడతాయి.
అరే బల్కీ బ్యూటీ నమ్మిత కూడా పడతాయి, ట్రై చేయండి.
ఓహో,
అరే ముక్కుతో వాసన పీల్చుడ్రి, అమ్మాయిలు పడతాయి పడతాయి.
ఏంటిది?
అది
అమ్మో ఏంటిది? నేను ఎక్కడున్నాను? అమ్మో ఎవరా మీరు? అత్తర పూసినట్టు మాయ చేసి టెన్నిస్ బాల్ తో కొడుతున్నారు. అబ్బో అమ్మా, మీరా? నేనేం చేశాను? నా మీద ఎందుకు సర్జికల్ స్ట్రైక్?
ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా, గానీ ముందు మీ ముసలిబాబు ఇంట్లో ఉన్న కుర్రబాబు ఎవడో చెప్పు.
ఆ బాబు మా బాబు గారి బాబే కదా. అబ్బో చెప్తా చెప్తా, బాల్ చాపమాను బాల్ చాపమాను. మా ముసలి బాబు లేడు, ఆ బాబుని తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులా యాక్ట్ చేయమన్నాడు. అలా యాక్ట్ చేసినందుకు ఆడికి కిరాయి ఎంత తెలుసా బాబు? పది కోట్లు. ఇంతకీ మీరెవరు బాబు?
ఈ బాబే మహేందర్ రెడ్డి గారి అసలు బాబు, ఒరిజినల్.
బాబు నువ్వా?
బాబు, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను.
రాయ్, అసలేం జరిగింది?
చెప్తే ఆ ముసలోడు నన్ను చంపేస్తాడు బాబు. అమ్మో
నాకు నిజం తెలియడం చాలా అవసరం, చెప్పు.
చెప్తాను బాబు. మీరనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు, చాలా మంచి మనిషి. మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని. మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన దుర్మార్గాల గురించి తెలియాలి. మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తనంటికి తెచ్చుకున్నాడు. నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకి మీ నాన్న కాదు. ఆయన ద్వేషించే నీ తల్లి కడుపును పుట్టిన నువ్వు కాదు. అందుకే మీ తండ్రి కొడుకుల మధ్య దూరం పెంచాడు. నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు. చివరికి నీ అంతట నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు. మీ నాన్నగారు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నారో తెలుసా బాబు?
నీకు భార్య అవసరం లేకపోవచ్చు. పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ, పెరిగాక తండ్రి అండదండలు కావాలి. అందుకే
సరే నాన్న, నా కోసం కాదు, నా కొడుకు కోసం చేసుకుంటా. కానీ ఆడికో మాట చెప్పి డెసిషన్ తీసుకుంటా.
ఆ వాడికి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకెక్కడ దూరమైపోతానోనని భయపడతాడ్రా.
మీ ఇష్టం నాన్న.
నువ్వు వెళ్ళిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతాడని మీ తాతయ్య అనుకున్నాడు. కానీ ఈ ఇరవై ఏళ్ళు నీకోసం వెతకని రోజు లేదు, చెయ్యని హోమం లేదు, మొక్కని దేవుడు లేడు బాబు. ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం ఆశగా ఎదురు చూసేవారు. ఆయనకి నీ మీదున్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్ళిందో తెలుసా బాబు? నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు. అది మీ తాతకు నచ్చలేదు.
కొడుకు దొరక్కపోతే కదా ట్రస్ట్ పెడతాడు. ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుగ్గా, నాకు మనవడుగా నువ్వు యాక్ట్ చేయాలి. ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే బెటర్ అని నా కొడుకే నిన్ను బయటికి గెంటేసేలా చేయాలి. ఈ డీల్ నాకు ఓకే.
చిన్నతనంలోని దూరమైన కొడుకొచ్చాడన్న ఆనందంలో వచ్చింది నిజమైన కొడుకా కాదా అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు. అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత. మీకు నిజం చెప్పానని ఆయనకు తెలిస్తే నన్ను చంపేస్తాడు. నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి.
మీరేం కంగారు పడకండి. నిజం చెప్పినందుకు thanks. ఒక చిన్న రిక్వెస్ట్, మా నాన్న జాగ్రత్త.
సార్ పదండి సార్, వెళ్ళి మీ నాన్నకి నిజం చెప్పిద్దాం.
ఏమని చెప్పమంటావరా? ఐదేళ్ల కొడుకు తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయాడు మా నాన్న. యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రే తనని మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా? తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా?
సార్ కానీ అది
ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు, మా తాతకి బుద్ధి చెప్పడం. చెప్తాను, ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను. రేయ్, నా అంత దురదృష్టవంతు నీకెవడు ఉండడురా. చిన్నప్పుడే అమ్మ పోయింది, కళ్ళ ముందే నాన్నున్నా నాన్న అని పిలవలేను. రేయ్, నేను నాన్న ఎదురుగా నిలబడితే నన్ను గుర్తుపడతాడరా? ఒక్కసారి ఒక్కసారి నాన్నని చూడాలి వదిరా.